గుండెలోన రగిలిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది. గుండెలోన రగిలిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది. నోరుండి అడగలేదు, కాళ్ళుండి కదలలేదు, ఎన్నేండ్ల దుఃఖానైనా ఎదలోనే దాచుకుంది. గుండెలోన రగిలిన బాధ కన్నీలై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. గుండెలోని రగిలిన బాధ కన్నీలై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది.